హలో మిత్రులారా, ఈరోజు మనం ఒక కథ తెలుసుకుందాం. రెండు పక్షుల కథ, ఉపనిషత్తులో లోతైన బోధ. ఒక పెద్ద వృక్షం మీద రెండు పక్షులు కూర్చున్నాయి. ఒకటి క్రింద, ఒకటి పైన. క్రింద కూర్చున్న పక్షి ఫలాలను తింటుంది. కొన్నింటి రుచి తీపి, ఇంకొన్నింటిది చేదు. ఆ పక్షి తిన్న ప్రతిసారి తీపి ఫలంతో ఆనందపడుతుంది, చేదు ఫలంతో బాధపడుతుంది. ఇలా అది జీవిత అనుభవాల్లో మునిగిపోయింది. సుఖం, దుఃఖం, ఆశ, భయం. అయితే వేరొక పక్షి పైభాగాన కూర్చుంది. అది ఏమీ తినదు, కేవలం చూడటమే చేస్తుంది. శాంతంగా, నిశ్చలంగా జీవితం నడిపే నిశ్శబ్ద సాక్షిగా నిలుస్తుంది. ఒక సమయంలో క్రింద పక్షి విసుగుతో పై పక్షిని చూసింది. దాని ప్రశాంతత చూసి ఆశ్చర్యపోయింది. ఇదేం శాంతి, ఇదేం ప్రశాంతత అని ఆలోచించింది. తీరాగా పైకి ఎగిరి దాని దగ్గరికి వెళ్ళింది. పూర్తిగా దగ్గరికి వెళ్ళినప్పుడు అబ్బా, అది ఎవరో కాదు, తానే. ఇందులో నీతి, ఈ రెండు పక్షులు మనలోనే ఉన్నాయి. ఒకటి మన అనుభవించే మనస్సు, అది సుఖం దుఃఖం అనుభవిస్తుంది. రెండవది మన నిజమైన స్వరూపం, అది కేవలం సాక్షిగా చూస్తుంది, నిశ్చలంగా ఉంటుంది. మనసు తీపి చేదుతో అలసిపోతే అంతర్ముఖంగా చూస్తే అందులోనే పరమాత్మ కనుగొంటాం. ధన్యవాదాలు.